ఆసియా ఖండంలోనే అతిపెద్దదైనటువంటి గిరిజన జాతర Medaram Jathara సమ్మక్క సారలమ్మ మరికొద్ది సేపట్లోనే మన యొక్క గద్దెలకు చేరుకోబోతున్నారు. ఈ యొక్క గద్దెలకు చేరుకోబోతున్న తరుణంలో వివిధ రాష్ట్రాల నుండి, వివిధ జిల్లాల నుండి విచ్చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. అందులో ముఖ్యమైన వారు కూడా వస్తూ ఉంటారు, VIP దర్శనం కోసం వస్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా మనకు ఈరోజు డాక్టర్లు మనతో ఉన్నారు. వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా మేడారం సమ్మక్క సారలమ్మ జాతరను దర్శించుకొని కోరిన బంగారం, కోరిన కొంగు బంగారమై విరిగేటువంటి సమ్మక్క సారలమ్మను దర్శించుకుంటారు. సార్ చెప్పండి, మీరు గత ఎన్ని సంవత్సరాలుగా ఈ యొక్క జాతరకు రావడం జరుగుతుంది? రావడం వెనుక ప్రత్యేకత ఏమన్నా?
నమస్కారం అండి. ఈ మహత్తరమైన జాతరకు విచ్చేసినటువంటి అశేష ప్రజానీకానికి అందరికీ ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇది మరొక దేశంలోనూ రెండో అతిపెద్ద కుంభమేళాగా దీన్ని చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కుంభమేళ పెద్దది, దాని తర్వాత జరిగే జాతర ఇది. అది ఇలాంటి జాతర మాకు సమ్మక్క సారక్క అంటే మా ఇంటి ఇలవేల్పు అనమాట. సో ఖచ్చితంగా మేము చిన్నప్పటి నుంచి, నా చిన్నతనం నుండి నేను మా తల్లిదండ్రులతో దర్శించుకోవడం జరిగింది. ఇప్పుడు నా భార్య పిల్లలతో కూడా వస్తున్నా. ప్రతి సంవత్సరం నేను వస్తాను. నేను గవర్నమెంట్ డాక్టర్, నా వైఫ్ కూడా గవర్నమెంట్ డాక్టరే. అయితే ఇంతకుముందు అభివృద్ధి అనే దానికన్నా ఈ సంవత్సరం చాలా మంచిగా అభివృద్ధి చేశారు. ఇప్పుడు అదృష్టం కొద్దీ సీతక్క గారు ఇక్కడ మనకు మంత్రి, ఈ జిల్లా మంత్రి, మరియు కొండ సురేఖ గారు కూడా మంత్రులు అవడం, కాంగ్రెస్ గవర్నమెంట్ మంచి చొరవ తీసుకొని ఈ జాతరకు అన్ని విధాల సౌకర్యాలు కలిగిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నా సీఎం గారికి మరియు మంత్రులందరికీ. మరొకసారి వచ్చేసినటువంటి ప్రజానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you so much.
Madam చెప్పండి, మీరు కూడా సమ్మక్క సారలమ్మను దర్శించుకున్నారు, మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉందండి. నేను ఒక 12 ఇయర్స్ కింద ఇక్కడే.